Hello hi friends, ఈరోజు మా పిల్లలు ముగ్గురు, నాకు ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు three daughters.
hi friends, ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్ అంటే feeding అంటే లంచ్ Box ఎలా పెడతాను ఏంటి చూడండి.
I have I have three daughters.
చూడండి, ఇది పెరుగు, పెరుగు అమ్మ ఇది.
Today వాళ్ళకి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ఏంటి ఒకసారి చూడండి. బాగా పెరుగన్నం బాగా ఉప్పేసి మనం బాగా చేత్తో గట్టిగా పిసికి అన్నం అన్నం లంచ్ బాక్స్లో పెట్టాలి. తర్వాత మనం ఉప్పు సరిపోయిందో లేదో, ఎంత కమ్మగా ఉంది, ఎంత పుల్లగా ఉంది అని చూసుకోవాలి. చూసుకుంటే అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అనిపించిద్ది. లంచ్ బాక్స్లో పెరుగు పెడుతున్నాను ముగ్గురికి, రోజు కలిపి పెడతాను అనమాట. రోజు అంటే ఇది కొంచెం, అది కూరతో కొంచెం తినటానికి ఎక్కువగా రెండు బా రెండు భాగాలు చేసి పెడతాను. ఎక్కువగా తినాలి, రెండు తినాలి, ఏది మిస్ చేయకూడదని.
మనం కొంచెం తిని చూడాలి ఉప్పు సరిపోయిందా లేదా అని.
పెరుగు ప్రోబయోటిక్ మంచిది కాబట్టి మన
ఉంది
పొట్టకి, స్టమక్కి బొద్దుగా చక్కగా పెరుగుతారు.
పప్పు, కోడిగుడ్డు, క్యారెట్, కీర, క్యారెట్, కీర, పప్పు, క్యాబేజీ, గుడ్డు వేపుడు, పుదీనా, కొంచెం కొత్తిమీర అవన్నీ వేసింది.
పప్పు అన్నము, తర్వాత క్యాబేజీ గుడ్డు ఫ్రై, తర్వాత కీరదోస, క్యారెట్ మూడు కలిపి పైన వేపుడు వేసి పెడతాను. అది కొంచెం చిన్న ఒక ఐదారు ముద్దలు ఉండిద్ది ముద్దలు ఉండిద్ది అందుకే రెండు కలిపి తింటారు.
ఇది రెండో పాపది, మూడో పాపది, ఫస్ట్ పాపది సేమ్ ఉంటాయి అన్నమాట.
అది కొంచెం సగసగ ఏది మిస్ చేయకుండా కొంచెం ఫ్రెండ్స్ కూడా పెట్టమని చెప్తాను నేను.
మూడు పెరుగన్నాలు బాగా కలిపి ఉప్పేసి కలిపి పెట్టింది అనమాట.
చూడండి, ఇట్లా మీరు కూడా పెట్టండి. అన్నీ అన్నీ అందేటట్టుగా గుడ్డు కూడా పెట్టాను లోపల, ఎల్లో ఎల్లోది వైట్ది కూడా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టాను. ముగ్గురి ముగ్గురికి కట్టేసేస్తాను అనమాట. చూడండి, ఇది పెద్ద ఇది రెండో బ్లూ కలర్, అది బ్రౌన్ లాగా పర్పుల్ లాగా ఉన్నదేమో పెద్ద పాపది, ఇది ఏమో ఫ్లవర్స్ ఉన్నది థర్డ్ పాపది.
ఇది రెండో పాపది, ఇది పెద్ద పాపది, ఇది మూడో పాపది, ఇది నాప్కిన్,
నాప్కిన్స్ వాటర్ బాటిల్ బ్యాగ్లోనే ఉంటాయి. స్నాక్స్ అండి ఇవి, లడ్డు చక్రాలు స్నాక్స్ పెట్టాను.
ఇది రెండు స్నాక్ అనమాట మా పిల్లలది.
వచ్చావా? లంచ్ బాక్సెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి మంచి ఫుడ్ అందాలి. ముందు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఈ స్నాక్స్ కానీ ముందు బాగా మంచిగా తినాలి. పిల్లలు ఇదే ఎదుగుతారనమాట, మంచిగా చదువుకుంటారు. మీరు కూడా ఇట్లానే పెట్టండి. మీరు నాకు తెలిసి ఇవన్నీ కొంచెం చిన్న చిన్నగా అన్నీ అలవాటు చేయండి.
ఇది ఖాళీ బాక్సు, అన్నం అక్కడ వండుకొని తింటారు, దంపుడు బియ్యం వండుతారు ఇక్కడ.
ఇది మా ఆయన లంచ్ బాక్స్ అండి.
ఇది పప్పు,
ఇది పప్పు ఒకటి, గుడ్డు ఉడకబెట్టిన వైట్ వైట్వి, క్యారెట్, కీర, పప్పు, టా పెరుగు, ఇది క్యాబేజీ గుడ్డు ఫ్రై అనమాట.
పెరుగు, ఉడకబెట్టిన గుడ్డులు, కట్ చేసిన కీరదోస, క్యారెట్, క్యాబేజీ, గుడ్డు.
మా ఆయన ఇది లంచ్ బాక్స్. ఇది టిఫిన్ అక్కడే తింటారు. అన్నీ ఒక ఐదారు ఏడు బాక్సులు ఉంటాయి. వన్ బై వన్ అన్నీ పెట్టేశాను, ఇంకా అక్కడే తింటారు. అక్కడ ముడి బియ్యం అంటే దంపుడు బియ్యం వండుకొని అక్కడ తింటారు, అక్కడ వండుతారు. అది మటుకి నేను పెట్టలేదు. రైస్ ఒకటి, కర్రీస్ ఒక కర్రీ, ఒక వేపుడు, ఒక పప్పు, ఒక ఒక పెరుగు, అట్లా ఒక గుడ్డు అన్ని పెట్టాను. మా ఆయన కంప్యూటరు, ఇక్కడ లంచ్ బాక్స్ ఇది. మా పిల్లలవి బ్యాగులు, ఈ మూడు లంచ్ బ్యాగులు.
వాళ్ళు సాక్స్ షూ వేసుకునే లోపు వాళ్ళకి నేనే అన్నం కలిపి పెడతా ఉంటాను అనమాట. జడ జడ వాళ్ళు వేసుకుంటారు అప్పుడప్పుడు, లేదా నేనే వేస్తాను. బ్రైడ్ అంటే జడ అల్లాలంటే నేనే వేస్తాను, రబ్బర్ బ్యాండ్ అంటే వాళ్ళు పెట్టుకుంటారు.
షూ వేసుకున్నావా? ఉమ్.
మా పాప రాంగ్ వేసుకుంది షూ ఈరోజు, ఎల్లో కాకుండా తినిపిస్తున్నాను.
ఉందా నోట్లో? నోరు మూయి.
ఈరోజు ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా రవ్వ. వెళ్తున్నాము, సెండ్ పంపిస్తున్నారు పిల్లల్ని స్కూల్కి. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము ఇక్కడ కూర్చొని. Okay, thank you. Like చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి మా ఛానల్ని. ఇలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.